కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందర మేము అధికారంలోకి వస్తే మెరుగైన పిఆర్సీని ఇస్తానని, వెంటనే ఎప్పటికప్పుడు డిఏలు ఇస్తానని, ఉపాధ్యాయులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తానని మాటిచ్చి, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అవుతున్నా సరే ఒక డిఏ కూడా ఇవ్వకుండా, ఒక్క పిఆర్సీ కమిషన్ వేయకుండా, డిఏ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకి ఉపాధ్యాయుల్ని, ఉద్యోగస్తుల్ని నెట్టివేయబడింది. మా డిమాండ్ ఒకటే, రేపు పిఆర్సీ సాధనకు రేపు విజయవాడలో జరిగే ఏడో తారీఖున జరిగే పోరుబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
G Prakasam, FAPTO secretary general. కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలైనా కానీ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఆ క్రమంలో రాష్ట్ర ఫ్యాప్టో ఈ నెల ఆ ఏడో తారీఖుని విజయవాడలో మహాధర్నా నిర్వహిస్తుంది. ఆ ధర్నాలో రాష్ట్రంలో ఉన్న అన్ని ఉపాధ్యాయులు కూడా పాల్గొని జయ ధర్నాన్ని జయప్రదం చేయాలని కోరుతూ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా మా పీఆర్సీ విషయం కానీ, డిఏలు కానీ, ఇంకా మాకున్న ఇబ్బందులైన ఈహెచ్ఎస్ కార్డు ఈహెచ్ఎస్ కార్డు కూడా అయ్యో ఏ ఉపయోగం లేకుండా మాకు చేస్తుంది. ఆ ఈహెచ్ఎస్ కార్డు పరిమితిని సామాన్య ప్రజలకు ఎంత అయితే ఇస్తారో ఇరవై ఐదు లక్షలకు పెంచాలని చెప్పేసి, ఉపాధ్యాయుల్ని తరగతి గదికే పరిమితం చేయాలని చెప్పి అనేక యాప్లు పెట్టారు. లోకేష్ గారి పాదయాత్రలలో యాప్ యాప్లన్నీ తీస్తాను, రద్దు చేస్తానని చెప్పారు. ఆ హామీని కూడా నెరవేర్చి ఉపాధ్యాయుల్ని తరగతి గదిలోనే ఉంచి పాఠాలు బోధించేలాగా చేయాలని చెప్పేసి, ఇంకా ఇతర చాలా సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్యా సమస్యలు కూడా ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం అక్టోబర్ ఏడో తారీఖున జరిపే ధర్నాలో జిల్లాలో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.